ఎట్టా పెరిగినాయో.
భలే ఉంది గడ్డి అదినా. ఈ చెవుల పిల్లలకి వేస్తారనుకుంటా కదా, గేదెలకి, చెవుల పిల్లలకి.
ఆ! కొంచెం
ఏదైనా మన ఆంధ్రాలో అందాలు వేరు తోటలు. ఈ గడ్డి చెవుల పిల్లలకి, గొర్రెలకి, మేకలకి, గేదెలకి.
అమ్మేకలు.
వెనకాల తెస్తా. లొకేషన్కే వస్తున్నాయి లైక్లు. మనిషి అంత హైట్ ఉండేది గడ్డి, చెవుల పిల్లి గడ్డి. మనిషి అంత హైట్ ఉంటుంది ఈ గడ్డి. ఇది మేకలకి, గొర్రెలకి, గేదెలకి మంచి ఫుడ్ ఇది. ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్ ఇది. ఎలా అయినా మా ఆంధ్రాలో సూపర్గా ఉంటుంది లొకేషన్స్, కొబ్బరి తోటలు కానీ ఏదైనా మా ఆంధ్ర తర్వాత ఏదైనా సూపర్ ఉంటుంది. చూసారా గాలికి ఎలా కదులుతుందో వయ్యారంగా, ఎంత బాగుందో.
ఏమి సంగతబ్బా!
ఎంత పెద్ద పాము పుట్టుందో చూడండి ఫ్రెండ్స్ అక్కడ.
చూస్తున్నాం ఫ్రెండ్స్.